బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది ప్రారంభమైంది. జబర్దస్త్ రీతూ చౌదరి మరియు పవన్ కళ్యాణ్ మధ్య ఆసక్తికరమైన Love Track ప్రారంభమైంది. రీతూ తన ఓర చూపులతో పవన్ను ఆకట్టుకోవడానికి ప్రయత్నించింది. తొమ్మిది బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది భారీ అంచనాలతో గ్రాండ్ లాంచ్ అయింది. Star host Akkineni Nagarjuna opening ఎపిసోడ్తోనే వేడి పుట్టించగా, హౌస్లోకి అడుగుపెట్టిన కంటెస్టెంట్లు తమ స్టైల్లోనే ఎంటర్టైన్ చేశారు. తొలిరోజే ఎవరు సూపర్ కంటెంట్ ఇస్తారో చూడాలని ప్రేక్షకులు ఆసక్తిగా కూర్చున్నారు. ఆ అంచనాలను దాదాపు నెరవేర్చినట్టే కనిపించింది. బిగ్ బాస్ డే ఒకటి ఎపిసోడ్లో ఎక్కువ హైలైట్ అయింది మాస్క్మ్యాన్ హరీష్. తన యూనిక్ బాడీ లాంగ్వేజ్, డైలాగులు, పంచులతో హౌస్లో హంగామా చేశాడు. సింగిల్ హ్యాండ్తోనే సాలిడ్ కంటెంట్ రాబట్టాడు. కానీ ఎపిసోడ్ మొత్తం కేవలం హరీష్కే దక్కిందని అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఒక చిన్న రొమాంటిక్ సీన్ మాత్రం అన్ని లైమ్లైట్లు దోచుకెళ్లింది. మన జబర్దస్త్ రీతూ చౌదరి ఎంటర్ అయిన వెంటనే తన స్టైల్లో ఎంటర్టైన్ స్టార్ట్ చేసింది. షోకు కాస్త మసాలా జోడించింది. మొదటి రోజే లవ్ ట్రాక్కు ఎంట్రీ ఇచ్చేసింది. అది కూడా కామనర్ జవాన్ పవన్ కళ్యాణ్తో. సరదాగా గేమ్ ఆడదాం అంటూ పవన్కు ఛాలెంజ్ విరిసింది. తన చూపులతో ఎలాగైనా గెలుస్తానని రంగంలోకి దిగింది. తన ఓర చూపులతో గెలిచేయాలని ప్రయత్నించింది. రీతూ పిలువగానే పవన్ కూడా సై అన్నారు. ఎవరు ఎక్కువసేపు కళ్ళార్పకుండా ఒకరినొకరు చూస్తారో చూద్దాం అంటూ టాస్క్ పెట్టింది. పవన్ కూడా వెంటనే అంగీకరించాడు. హౌస్లో ఉన్న ఇతర కంటెస్టెంట్లు చుట్టూ చేరి ఈ గేమ్ చూడడం మొదలెట్టారు. గేమ్ స్టార్ట్ అయిన వెంటనే రీతూ పవన్ కళ్లల్లోకి నేరుగా చూసింది. మధ్య మధ్యలో సైలెంట్ స్మైల్స్ ఇచ్చింది. ఓర చూపులు విసిరింది. కొంచెం రొమాంటిక్ ఫీలింగ్ కూడా ఇచ్చేలా రియాక్షన్స్ ఇచ్చింది. కానీ పవన్ మాత్రం ఏమాత్రం కదలలేదు. రెప్ప ఆర్పకుండా కళ్లల్లోకి చూస్తూనే ఉన్నాడు. కొన్ని క్షణాల తర్వాత రీతూ కళ్లల్లో నీళ్లు రావడంతో కళ్లార్చేసింది. దీంతో పవన్ విజేతగా నిలిచాడు. ఈ సీన్ చూసిన హౌస్మేట్స్ అందరూ చప్పట్లు కొట్టారు. పవన్ ఆనందంతో గట్టిగా రియాక్ట్ చేశాడు. ఈ గేమ్ రెండు నిమిషాలే జరిగినా ఎపిసోడ్ మొత్తానికి హైలైట్గా నిలిచింది. గత సీజన్లో Vishnupriya, Prithviraj love track craze create చేసినట్లు, ఈ సీజన్లో రీతూ, పవన్ జంట కొత్త లవ్ యాంగిల్ స్టార్ట్ అయిందనే టాక్ వినిపిస్తోంది. ఇక బిగ్ బాస్ ఈ ట్రాక్ను కొనసాగిస్తాడా లేదా అనేది రాబోయే రోజుల్లో తేలుతుంది. రీతూ మరియు పవన్ల మధ్య love track Bigg Boss Telugu తొమ్మిదికి కొత్త ఉత్సాహాన్ని జోడిస్తుందని అభిమానులు భావిస్తున్నారు. ఈ జంట ముందుకు ఎలా వెళుతుందో చూడాలని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.